ఓం నమో భగవతే వాసుదేవాయ. నిన్న మనం భృగువు అగ్నిహోత్రుడికి శాపం ఇవ్వడం వరకు తెలుసుకున్నాం. అయితే భృగువు ఇచ్చిన దానిలో, శాపం ఇచ్చిన దానిలో దోషం ఏం లేదు అని తెలుసుకున్నాం కదండి. నీవు అన్నీ తిను అని భృగువు అగ్నిహోత్రుడిని శపించాడు. ఇప్పుడు ఆయన అన్నీ తినడం మొదలు పెడితే ఆయన అశుచి అవుతాడు, అంతే కదండి. తినకూడనివి తింటే అశుచి అవుతుంది కదా. అందువలన ఇక్కడ మనం చేస్తున్న యజ్ఞం నిష్ఫలమైపోతుంది. మనం అగ్నిముఖత ఇచ్చినవి పుచ్చుకోవడానికి ఆయనకు అధికారం లేదు. ఎందుకని అంటే ఆయన అశుచిగా ఉన్నాడు. అశుచిగా ఉన్నవాడు పుచ్చుకున్నాడు కాబట్టి ఇప్పుడు దేవతలకు అన్నం దొరకదు. ఇది పరమేశ్వరుడు పెట్టిన వ్యవస్థ. పరమేశ్వరుడు ఒక వ్యవస్థ చేస్తాడు. మనకి దేవతల ఐశ్వర్యం ఇస్తారు. వర్షం కురవడం దేవతల చేతిలో ఉంటుంది కదండి. దేవతల ఆకలి తీర్చడం మన చేతుల్లో ఉంటుంది. వాళ్ళు వర్షం కురిపిస్తే మనకి పంటలు పండుతాయి. మనం పంట ఇంటికి తెచ్చుకుని యజ్ఞం చేసి యజ్ఞంలో హవిస్సుని ఇవ్వాలి. ఆ హవిస్సును వాళ్ళు పుచ్చుకుంటారు, వాళ్ళు భోజనం చేస్తారు, వాళ్ళ కడుపు నిండుతుంది, వాళ్ళు తృప్తి పొందుతారు. వాళ్ళు మళ్ళీ వర్షం కురిపిస్తారు, మళ్ళీ పంటలు పండుతాయి. అప్పుడు మళ్ళీ మనం యజ్ఞం చేయాలి, కొంత పదార్థాన్ని మళ్ళీ హవిస్సుగా ఇస్తూ ఉండాలి, మళ్ళీ దేవతలు తృప్తి పొందుతారు. ఈ ధర్మచక్రం ఇలా తిరుగుతూ ఉండాలి. అనుష్ఠానంగా ఈ చక్రం ఇలా తిరుగుతూ ఉండాలని ఈశ్వరుడు దానిని నియమం చేశాడు. ఇప్పుడు అగ్నిహోత్రుడు అశుచి అయిపోతే దేవతలకు భోజనం ఎలా? వాళ్ళకి అన్నం ఉండదు. ఎందుకంటే మధ్యవర్తిగా అగ్నిహోత్రుడు పుచ్చుకుని దేవతలకు ఇస్తూ ఉంటాడు కదండి. మనం హోమాలు అవి చేసినప్పుడు చూస్తూనే ఉంటాం కదా. కవ్యం నడవదు కాబట్టి పితృదేవతలకి పిండ ప్రదానం లేదు. దేవతలు అనుగ్రహించరు కాబట్టి వర్షాలు పడవు. అప్పుడు భూలోకంలో పంటలు పడవు. ఇక్కడ వీళ్ళందరికీ అన్నం దొరకదు, నదుల్లో నీరుండదు, దాహం తీరదు. కాబట్టి ఇప్పుడు లోకాలన్నీ ఇబ్బందిలోకి వెళ్ళాయి. నేను అసత్యం పలికాను అని నీవు అనుకుంటే నాకు ఇంకేమైనా శాపం నీవు ఇచ్చి ఉండవలసింది. ఇప్పుడు నీవు అన్న మాటల వలన ఏమైందో తెలుసా? మొత్తం లోకాల వ్యవస్థ అంతా ఆగిపోయింది. నేను అసత్యం పలికాను అన్నావు, నీవు కోపంతో తొందరపడ్డావు. తొందరపడి నా మీద విడిచిపెట్టి విడిచిపెట్టినటువంటి వాక్కుకి మొత్తం లోకాల స్థితి అంతా కూడా నిలబడిపోయింది. కోపం వలన వచ్చే ఉపద్రవాలు ఎలా ఉంటాయో చూడండి. గబాలను ఒక్క మాట నోరు జారిపోయిందంటే ఎంత దూరం వెళ్ళిపోతుందో చూడండి. కాబట్టి ఇప్పుడు అగ్నిహోత్రుడు ఈ రకంగా అన్నాడనమాట. ఇవన్నీ కూడా భృగుతోటి చెప్తున్నాడు. ఆయన అన్నాడు, నేను నిన్ను కూడా శపించగలను, కానీ అనుష్ఠాన తత్పరులై వేదవేదాంగములు నేర్చుకుని నిత్యము దేవతలను పరభక్తితో పరమ భక్తితో పూజ చేసే బ్రాహ్మణుల నోటి వెంట వచ్చే మాట ఎంత దూరమైనా వెళ్ళిపోతుంది. కాబట్టి వారు ఎగ్గులు పలికినా, తిట్టినా, పొడిచినా, కొట్టినా నేను ఓర్పు వహించి ఇవ్వలేని వాడిని కాను. అందుకని శాపం ఇవ్వకుండా ఊరుకున్నాను అని ఇంకా ఎలాగూ ఈ లోకానికి ఉపకారం చేయగల స్థితి తనకు పోయింది కాబట్టి సర్వప్రాణుల నుండి తన తేజస్సు ఉపసంహరించేశాడు. అంటే ఇంకా లోకంలో ఎక్కడా వేడి లేదు. అగ్నిహోత్రం ఆగిపోయింది. అగ్నిహోత్రం ఆగిపోగానే యజ్ఞయాగాదులు ఆగిపోయాయి, నిత్యాగ్నిహోత్రాలు ఆగిపోయాయి, దేవతలకు హవిస్సులు ఆగిపోయాయి, పితృదేవతలకు కవ్యాలు ఆగిపోయాయి, పిండ ప్రదానాలు ఆగిపోయాయి, ఇక్కడ వర్షాలు ఆగిపోయాయి. లోకమంతా సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు అందరూ పరిగెత్తుకుంటూ చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. ఏ ఆపద వచ్చినా అందరూ ముందు ఆయన దగ్గరికే కదండి పరిగెత్తుకుంటూ పెడతారు. వెళ్ళి, అయ్యా, భృగువు అగ్నిహోత్రుడిని శపించాడు. అగ్నిహోత్రుడు తన కాంతిని అంతటినీ ఉపసంహారం చేసేశాడు. ఇప్పుడు లోకంలో ఎక్కడా ఏమీ జరగడం లేదు, ఎలా అని అడిగారు. అప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారు అగ్నిహోత్రుడిని పిలిపించారు. పిలిపించి ఆయన అన్నారు, ప్రకటిత భూత సంతతికి భర్తవు నీవ, చరాచర ప్రవృత్తికి మరి హేతుడవు హేతుభూతుడవు, దేవముకుండవు నీవ, లోక పావకుడవు నీవ, ఇట్టి అనవద్య గుణుండవు నీకు విశ్వభా విశ్వభారక భువన ప్రవర్తన పరాజ్ముఖ భావము పొందుబాడియే. నీవు ఈ భూత సంతతికి అంతటికీ కూడా భర్తవు, అంటే ప్రాణులందరికీ కూడా భర్తవు, రాజువి, భరించేవాడివి. ఈ వేడి ఉన్నంతసేపే ఈ ప్రాణులన్నీ ఉంటాయి. లోకంలో ఈ వేడి వలనే ఆ పదార్థాలు పచనమవుతున్నాయి. పచనమై ఆ పదార్థాలకు రుచి వస్తుంది. పదార్థాన్ని ఉడికిస్తేనే రుచి కదండి. మామూలుగా పచ్చిగా తింటే, ఇప్పుడు వంకాయలో బీరకాయలో ఏవో ఉన్నాయి, పచ్చిగా తినగలమా? తింటే రుచి ఉంటుందా? ఉండదు. ఉడకపెట్టి దానికి తగిన పదార్థాలన్నీ దాంట్లో వేస్తేనే ఆ రుచి వస్తుంది. కాబట్టి లోకమంతా నీ వలననే నిలబడుతోంది. నీ ముఖతః బ్రాహ్మణులు హవిస్సులు ఇచ్చి దేవతలను తృప్తిపరుస్తున్నారు. లోకాలన్నీ నీ వలన నిలబడుతున్నాయి. నీవు లోకభర్తవి. అటువంటి వాడివి కోపం వచ్చి నీ తేజస్సును ఉపసంహారం చేయవచ్చునా అని అడిగాడు. అడిగితే అగ్నిహోత్రుడు తనకు కలిగిన ఇబ్బందిని చెప్పాడు. అప్పుడు బ్రహ్మగారు, ఇప్పుడు భృగువు వాక్కును వెనక్కి తీయడం కుదరదు, కాబట్టి నీవు సర్వభక్షకుడివే, అన్నీ తింటావు. నీవు అన్నీ తిన్నా నీ పవిత్రతకు లోపం లేదు. నీవు ఎప్పుడూ పవిత్రుడివే. ఆ మేరకు నీకు నేను వరం ఇస్తున్నాను. అగ్ని శవాన్ని కాలుస్తూ ఉంటుంది. యజ్ఞశాలలో అగ్నిదేవతలకు హవిస్సు పట్టుకెడుతూ ఉంటుంది. ఆ పక్కనే కవ్యమును పితృదేవతలకు పట్టుకెడుతూ ఉంటుంది. అక్కడే నిత్యాగ్నిహోత్రుడు చేసుకునే కార్యకలాపాలని అగ్నిహోత్రంలో జరిగిపోతూ ఉంటాయి. అక్కడే అరణ్యం కాలుస్తూ ఉంటుంది అగ్ని. అలాగే అక్కడే అగ్ని తనలో పడిపోయిన ప్రాణుల్ని కాల్చేస్తూ ఉంటుంది. ఎక్కడ ఎన్ని అగ్నిహోత్రంలో పడిపోయి అగ్ని తినేస్తున్నా అగ్నికి మాత్రం అశౌచం లేదు. ఏ అపవిత్రత నీకు కలగదు. నీవు నిత్య పవిత్రుడివే, ప్రతి క్షణం పవిత్రంగా ఉంటావు అని బ్రహ్మగారు అగ్నిహోత్రుడికి వరం ఇచ్చారు. ఇప్పుడు సంతోషంగా కాలం నడిచింది కదండి. ఆయనకి ఆ రకమైన వరం ఇచ్చేసరికి ఇంకా ఏం పుచ్చుకున్నా ఆయనకి అందులో ఇటు భృగువు యొక్క శాపము ఫలించింది, బ్రహ్మగారి వరం వల్ల అగ్నిహోత్రుడు అశుచి అవ్వకుండా శుచిగానే ఉండడం మొదలుపెట్టాడు. ఈ రకంగా సంతోషంగా కాలం నడిచిపోతుంది. మళ్ళీ లోకంలో వ్యవస్థ అంతా ఏర్పడింది. అగ్నిహోత్రుడు తృప్తి పడ్డాడు కాబట్టి మళ్ళీ హవిస్సులు అన్నీ కూడా నడిచాయి. ఈ కథంతా ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, హవిస్సులు ఇస్తే దేవతలు పట్టుకెళ్ళాలి, కానీ పాములను అందులో పడవంటే అగ్నిహోత్రుడు ఎలా కాల్చాడు? సర్వ సర్వభక్షకుడివి కమ్మని భృగువు శాపం ఉంది కదా, పాములు పడ్డా తినాల్సిందే, అందుకు తిన్నాడయ్యా అని చెప్పడానికి భృగువు దగ్గర జరిగిన పులోమ అల్లరి, దానివలన ఆఖరికి వచ్చిన శాపం, ఎందుకు అగ్నిహోత్రుడు సర్వభక్షుడు అయ్యాడో అయినా పవిత్రుడయ్యాడో మహానుభావుడైన సౌతి ఈ మునులందరికీ చెప్పాడు. ఈ మునులందరికీ కాదు, మనందరికీ కూడా చెప్పాడు కాబట్టి మనకి తెలిసింది. అసలు నిజానికి పాములన్నింటినీ అగ్నిహోత్రంలో వేసేస్తే అగ్నిహోత్రుడు ఎలా పుచ్చుకున్నాడు అనే డౌటు మనకు కూడా వచ్చేసింది కదండి వింటుండగానే. కాబట్టి ఇప్పుడు ఈ సౌతి అంత వివరణ ఇచ్చాడు కాబట్టి మనకి మనకి కూడా ఆ విషయం తేటతెల్లమైందనమాట. ఆ తర్వాత సౌతి తన ప్రవచనాన్ని కొనసాగించాడు. అక్కడ ఉండే భృగువికి పులోమ వలన చ్యవనుడు జన్మించాడు కదా, ఆయన శర్యాతి అనబడే రాజకుమార్తె అయిన సుకన్యను వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు ఈ చ్యవన మహర్షికి సుకన్యకి కలిపి ప్రమతి అనబడే కుమారుడు జన్మించాడు. ఈ ప్రమతి ఘృతాచి అని క్షీరసాగర మథనం చేసినప్పుడు పాల సముద్రంలోంచి పుట్టిన అప్సరసను వివాహం చేసుకున్న కారణం చేత లేదా సంగమించిన కారణం చేత ఘృతాచికి ప్రమతికి రురుడు అనే పిల్లాడు పుట్టాడు. ఈ పేర్లన్నీ కూడా చాలా విచిత్రంగాను ఎప్పుడూ వినని పేర్లు ఉన్నాయి కాబట్టి కొంచెం శ్రద్ధగా వినండి. ఈ రురుడు ప్రమద్వర అనే ఆమెను వలిచాడు. ప్రమద్వర గంధర్వరాజైన విశ్వావసునికి జన్మించిన పిల్ల. ప్రమద్వర స్థూలకేశుడు అనే ముని ఆశ్రమంలో పెరుగుతుంటే రురుడు ఆమెను వివాహం చేసుకుందామని సంకల్పం చేసి నిశ్చితార్థం చేసుకున్నాడు. తాను ఆమెను వివాహం చేసుకుంటాను అని మాటిచ్చాడు. అంటే ఆమె ఇంచుమించుగా అతని భార్య అయిపోయినట్టే. ఇప్పుడు ప్రమద్వర స్థూలకేశుడు ఆశ్రమంలో ఉంది. రురుడు ఆమెను వివాహం చేసుకుంటాను అన్నాడు. ఇంకా వివాహం అవలేదు. తనకు ప్రమద్వర భార్య అవుతుందని ఆయన సంతోషంగా ఉన్నాడు. ఒకరోజు సాయంకాలం ప్రమద్వర తన చెలికత్తెలతో కలిసి స్థూలకేశుని ఆశ్రమంలో ఆడుకుంటూ తిరుగుతోంది. ఆ సమయంలో ఎక్కడి నుంచో ఒక పెద్ద తాచుపాము ఒకటి వచ్చి ప్రమద్వర పాదం మీద కాటు వేసింది. వెంటనే ఆమె నురగలు కక్కుకుని మరణించింది. రురుడికి ఈ విషయం తెలిసింది. పరిగెత్తుకుంటూ వచ్చాడు. వచ్చి ఆమె మరణించేందుకు ఎందుకో ఎంతో బాధపడిపోయాడు. మిగిలిన ఋషులందరూ వచ్చి అక్కడికి చేరారు. ఆ సమయంలో రురుడు అక్కడ ఉండేవారిని అందరినీ ప్రార్థన చేశాడు. అది ఒక చమత్కారమైన ప్రార్థన. అది దేవతలను కూడా ఉద్దేశించి చేశాడు అనుకోవచ్చు, మునులతోటి చెప్పాడు అనుకోవచ్చు. ఆయన అన్నాడు, అలయక ఏన దేవయజనాధ్యాయన వ్రతపుణ్యకర్మల్ సలుపుదునేని ఏన గురుసద్విజ భక్తుడనేని ఏన ఏన అంటే నేను అని, అత్యలఘుత పస్వినేని అంటే నేను ఎలాంటి వాడినైనా అయితే అన్నట్టుగా చెప్తారు చూసారా, ఆ రకంగా చెప్తున్నాడు. నేను ఫలానా వాడినైతే కనుక ఈ పని జరిగిపోవాలి అని కొంతమంది అంటూ ఉంటారు. నేనే గనక ఇలాంటి వాడినైతే ఇది తప్పకుండా జరుగుతుంది అంటూ ఉంటారు చూసారా, ఆ రకంగా ఆయన అన్నాడు. అలయక ఏన దేవ యజ యజనాధ్యయన వ్రతపుణ్యకర్మలు సలుపుదునేని ఏన గురుసద్విజ భక్తుడనేని ఏన అత్యలఘు తపస్వినేని దివిజాధిప భూసురులార మన్మనోనిలయకు ఈ ప్రమద్వరకు నిర్విషమయ్యడు నేడు మీదయన్. నేను గురువులను చాలా జాగ్రత్తగా సేవించిన వాడినైతే, హోమములు చేసిన వాడినైతే, యజ్ఞ యాగాది క్రతువులు చేసి ఉంటే, తపస్సు చేసి ఉంటే, పుణ్యకర్మలు చేసి ఉంటే, నేను గురువు పట్ల భక్తి కలిగిన వాడినైతే ఈమె తిరిగి బ్రతుకుగాక అన్నాడు. అని ఇంకా అన్నాడు, ఎవరైనా విషం శరీరంలోకి ఎక్కిన దానిని మళ్ళా తీసివేయగలిగిన మంత్రతంత్రములు నేర్చిన వారుంటే ఈ ప్రమద్వర శరీరంలోకి ఎక్కిన పాము విషమును మంత్రశక్తితో వెనక్కి తీసేస్తే వాళ్ళకి నేను చేసిన అధ్యయన ఫలమును, తపోఫలమును, గురువులను సేవించిన ఫలమును అంతటినీ ధారపోసేస్తాను అని ఏడుస్తున్నాడు. రురుడు ఏడుస్తున్న ఏడుపు విని ఆకాశంలో వెళ్ళిపోతున్న ఒక దేవదూత, నీవు ఎంతో చదువుకున్నావు, ఏడుస్తున్నావు, ప్రాణులు తాము చేసుకున్న కర్మ ఫలితంగా ఈ శరీరాన్ని అకాలంగా వదిలిపెట్టేస్తారు. ప్రాణం విడిచిపెట్టిన వారు తిరిగి వెనక్కి రారు. కానీ నిన్ను చూస్తే నాకు జాలి వేస్తోంది. ఇంత ఏడుస్తున్నావు కాబట్టి నీకు నేను ఒక ప్రత్యేకమైన మినహాయింపు ఇస్తున్నాను. నీకు ఎంత ఆయు ప్రాణం ఉందో, ఎంతకాలం నీకు ఆయుర్దాయం ఉందో అందులో సగభాగం, అంటే తనకు తనకు ఒక ఇంకొక యాభై ఏళ్ళు బతుకుతాడనుకోండి, ఒక పాతిక పాతిక సంవత్సరాలు నీవు ఈ ప్రమద్వరకు ధారపోస్తే ఈమె బతుకుతుంది. అప్పుడు ఇద్దరూ కలిసి జీవితం గడుపుదురు గాని అన్నాడు. ప్రమద్వరకు రురుడు తన ఆయుర్దాయంలో సగభాగాన్ని ధారపోసేశాడు. ధారపోస్తే ప్రమద్వర లేచి కూర్చుంది. రురుడు ప్రమద్వరను వివాహం చేసుకున్నాడు. ఇద్దరూ సంతోషంగా కాలం గడుపుతున్నారు. అప్పటి నుంచి రురుడు ఒక పని చేస్తుండడం మొదలుపెట్టాడు. ఏమిటా పని అంటే, ఈయన ప్రతిరోజు తన చేతిలో లావు కర్రను ఒక దానిని పట్టుకునేవాడు. వెడుతూ వెడుతూ దారిలో పుట్టెక్కడైనా కనబడితే దానిని తవ్వేసేవాడు. తవ్వేసి అందులో కనపడ్డ పాములన్నింటినీ చంపేసేవాడు. పాము అన్నది కనపడితే చాలు చంపకుండా మాత్రం వెళ్ళేవాడు కాదు. పాము దొరక్కపోతే ఎక్కడో అక్కడ పుట్ట దగ్గరికి వెళ్ళి ఆయన పాము అలా అయినా సరే ఆయన పాములు చంపుతూ ఉండేవాడు. అదొక అలవాటుగా పెట్టుకున్నాడు. ఎందుకని? తన భార్యను ఎప్పుడో పాము కరిచింది కాబట్టి పాములనేవి ఉండకూడదు. ఇది ఆయన కోపం. ఎంత చిత్రంగా లోపల క్రోధాలు ఉండిపోతున్నాయో ఈ భారతంలో మనకి చూపిస్తున్నాడు. తనలో ఆ క్రోధాన్ని పెట్టేసుకుని అదే పనిగా పాములను చంపుతున్నాడు.
ఒక రోజున రురునికి విషం లేని పాము దొరికింది. దాని పేరు డుండుబము. పాముకి విషం ఉంటే అది పట్టుకున్న దానిని కరిస్తే అది చచ్చిపోతే దానిని తినేస్తుంది. పాముకి విషం లేకపోతే వచ్చే ప్రమాదం ఏమిటంటే దానిని దొరికి దానికి దొరికింది చాలదు. దొరికిన దానిని అది నమలు మింగలడానికి దానికి దంతాలు ఉండవు. విషం లేని పాముకి ఆహారం తెచ్చుకోవడం కష్టం. విషము ఉన్న పాముకు ఆహారం తెచ్చుకోవడం సులువు. డుండుబము అనే పెద్ద పాము అక్కడ పడి ఉంది. తన చేతిలో కర్రతో ఆ పామును కొట్టబోయాడు. అది వెంటనే ముని అయిపోయింది. మునిగా మారిపోయి అది, నేను విషం లేని పాముని, నీవు చూస్తే భృగువంశంలో పుట్టిన బ్రాహ్మణుడువు. భృగువంశంలో పుట్టిన బ్రాహ్మణుడు ఎక్కడా? విషం లేని పాము ఎక్కడా? నువ్వు పాములను కర్రలతో కొట్టి ఎందుకు అలా చంపుతూ ఉంటావు అని అడిగింది. అంతే కదండి, అతను చేస్తున్న పని ఎందుకు అలా చేస్తున్నావు అని అడిగింది. అడిగితే అప్పుడు రురుడు అన్నాడు, నేను పాములు చంపడం మాట అటుంచు, నేను నిన్ను కొడదామని వస్తే నువ్వు మునిగా మారిపోయావు, అసలు ముందుగా నువ్వెవరో చెప్పు అన్నాడు. అడిగితే అప్పుడు ఆయన అన్నాడు, నా పేరు సహస్రపాదుడు. నేను ఒకానొకప్పుడు వేదాధ్యయనం చేస్తూ ఉండేవాడిని. నాకు ఒక స్నేహితుడు ఉండేవాడు. అతని పేరు ఖగముడు. అతను కూడా వేదం చదువుకుంటూ ఒక రోజున అగ్నికార్యం చేసుకుంటున్నాడు. నాకెందుకో అక్కర్లేని దుర్బుద్ధి పుట్టింది. వీడు అగ్నికార్యం చేసుకుంటున్నాడు కదా, ఇప్పుడు వీడి మీదకి పాము పడేసినట్టుగా ఏదైనా పడేస్తే వీడు ఉడిక్కిపడి ముందుకు పడితే అగ్నిగుండంలో పడతాడు, వెనక్కి పడితే పాము అనుకుని వెనక్కి పడితే ఎలా ఉంటుందో చూద్దాము అనుకున్నాను. ఇది వికృత హాస్యం, అర్థం లేని హాస్యం, పరిధిని మించిన హాస్యం మిక్కిలి ప్రమాదాన్ని తీసుకొస్తూ ఉంటుంది కదండి. చాలామంది కూడా ఏదో భయపెట్టేస్తున్నట్టు ఇప్పుడు మొహానికి ఏవో మాస్కులు పెట్టేసుకుని వంటింట్లో తల్లి వంట చేసుకుంటుంటే సడన్గా వెళ్ళి అరవడాలు, లేకపోతే తండ్రి ఏదో పని చేస్తుంటే పక్కనే వెళ్ళి ఓ బెలూన్ లాంటిదో ఏదో పేల్చడాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు. అది ఆ సమయానికి హాస్యంగా తీసుకుంటూ ఉంటారు. ఏదో ఒక అనుకోకూడని పరిస్థితుల్లో తల్లి వంట చేస్తోంది అనుకోండి, ఆ భయానికి ఏదో వేడివేడిది చేసుకుంటున్న వంట పరికరమో లేకపోతే ఏదైనా నూనెతో చేసే పదార్థం అయ్యేటటువంటిదైతే ఆ చూసుకోకుండా చెయ్యి ఆ బూర్లు ముక్కడికి తల్లి ఆ నూనె ఆమె మొహం మీద పొట్ట మీద పడిపోతే ఎంత బాధాకరమైన విషయం అండి అది. అది కాక తండ్రి కూడా కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఒక్కసారిగా గుండె ఆగిపోయి కొట్టుకుంటూ ఉంటుంది. ఆ ఆగిపోవడం ఆగిపోతే, అందుకని పిచ్చి పిచ్చి వేషాలన్నీ పిల్లలు ఈ సినిమాలు చూసి స్నేహితులతోటి, ఇప్పుడంతా కూడా ఫ్రెండ్స్లా ఉంటున్నాము, తల్లిదండ్రులు పిల్లలు ఒకేలా ఉంటామండి, మాకు అలాంటిది ఏమి ఉండదు, మా ఇంట్లో కండిషన్స్ అవి ఉండవని అంటూ ఉంటారు తల్లిదండ్రులు. ఇలాంటివి చేసినప్పుడు వాళ్ళకి తెలుస్తూ ఉంటాయి పిల్లలకి పిల్లలు ఎలా ఉండాలి అన్నది తల్లిదండ్రులు మొట్టమొదటి నుంచి, అంటే చిన్నప్పటి నుంచి నేర్పిస్తూ ఉండాలి. లేకపోతే ఇలాంటి అర్థం లేని హాస్యాలు అవి చేసినప్పుడు చాలా ప్రమాదానికి గురి కావాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇతడు ఏం చేశాడంటే, ఈ సహస్రపాదుడు కదండి ఇతని పేరు, ఒక గడ్డి పామును ఒకదాన్ని చేసి దానిని అగ్నికార్యం చేసుకుంటున్న ఖగముడు మీదకి విసిరాడు. అది మీద పడగానే అది పాము అనుకుని ఉలిక్కిపడి భయపడ్డాడు. వెంటనే హడిలిపోయి లేచిపోయాడు. లేచిపోయి నేను ఎంతో ధ్యానంతో ఇక్కడ కూర్చుని ఉంటే ఎవడరా నా మీద ఈ పామును విసిరాడు అని చూశాడు. స్నేహితుడైన సహస్రపాదుడే విసిరాడు. విషం లేని పాములా ఒక పామును నా మీద పారేసి నేను ఉలిక్కి పడితే నవ్వాప నవ్వావు కనుక నువ్వు విషం లేని పామువై పుట్టి అడవిలో తిరుగు అన్నాడు. అప్పుడు తెలిసొచ్చింది మితిమీరిన హాస్యం అవతల వారిని మనం బాధపెట్టి వినోదం పొందడం చిట్ట చివరకు ఎంత ప్రమాదానికి వెళ్ళిపోతుందో చూడండి. కొంతమంది తమ జీవితంలో హాస్యస్ఫూర్వకంగా తాము మాట్లాడగలము అనుకుంటూ ఉంటారు. అనుకుని కనపడ్డ ప్రతి వాడి మీద ఏదో వెటకారంగా మాట్లాడడం అలవాటు చేసుకుంటూ ఉంటారు. ఇలా మాట్లాడడంలో ఎవరో ఒక మహాత్ముడు కనిపించినప్పుడు ఆయన గురించి కూడా అలాగే మాట్లాడాడు అనుకోండి, ఒక భక్తిగా ఉన్న వాళ్ళను, దేవుడికి సేవ చేసుకునే వాళ్ళను, అలాంటి వాళ్ళని ఏమైనా అన్నారనుకోండి, ఇది ఇతన్ని కట్టి కూడిపేస్తూ ఉంటుంది. కాబట్టి అదే పనిగా హాస్య ప్రసంగాలు చేయడం మంచిది కాదు. దాన్ని శాస్త్రం ఒక దుర్లక్షణంగా చెప్పింది. కాబట్టి నిరంతర హాస్య ప్రసంగం, ఎప్పుడూ అర్థం పర్థం లేని హాస్య ప్రసంగం మంచిది కాదు. కాబట్టి అటువంటివి చెయ్యకూడదు. మనం చాలామంది స్నేహితుల్ని ఇలాంటి వాళ్ళని చూస్తూనే ఉంటాం. ఏదో సినిమాల్లోనూ ఇప్పుడు ఈ టీవీల్లో కూడా కొన్ని హాస్య ప్రోగ్రాములు అంటూ అక్కర్లేని అక్కర్లేని మాటలకి కూడా విరగబడి నవ్వేసేయడాలు, ఏదో సెటైర్లు వేస్తున్నారంటూ, పంచులు వేస్తున్నారంటూ పిచ్చ పిచ్చ ప్రోగ్రాములన్నీ వస్తున్నాయి. ఇవన్నీ చూసి పిల్లలు పాడైపోతున్నారు. కాబట్టి మనం వెంట వెంటనే వాళ్ళని ఖండిస్తూ ఉండాలి పిల్లల్ని. ఇలా మాట్లాడకూడదు, ఇలా మాట్లాడినప్పుడు ఇలా జరుగుతుంది, కాబట్టి ఇంకోసారి ఆ ప్రోగ్రాం చూడను అక్కర్లేదు, అటువంటి పంచులు వేయను అక్కర్లేదు అని చెప్పి మనం మొదట మొదట్లోనే కనుక కట్టడి చేసేసామనుకోండి, అది పిల్లల భవిష్యత్తుకి బాగు మంచిది. కాబట్టి విషం లేని పాముగా అవమని చెప్పి ఆయన సహస్రపాదుణ్ణి శపించాడు. కాబట్టి విషం లేని పాముగా పుట్టాను. అప్పుడు నా స్నేహితుడు ఖగముడి దగ్గర ఏడ్చాను. నాకెప్పటికయ్యా విముక్తి అని అడిగాను. నీకు ఏనాడు భృగువంశంలో పుట్టిన రురుడు దర్శనం అవుతాడో, కర్ర పట్టుకుని నిన్ను చంపబోతాడో, అప్పుడు నువ్వు శాపం నుండి విముక్తుడు అవుతావు, దానివలన నీకు ఉపకారం జరుగుతుందిలే అన్నాడు. అందుకని నేను మునిని అయ్యాను. అది సరే కానీ నాకు ఒక ఆశ్చర్యకరమైన విషయం తెలుస్తోంది. నీవు భృగువంశంలో పుట్టావు, బ్రాహ్మణుడు, వేదం చదువుకున్నావు, యజ్ఞం చేస్తున్నావు. ఇలా కర్ర పెట్టి పాములను కొట్టవచ్చునా? బ్రాహ్మణుడంటే ఎటువంటి వాడు? అసలు సచ్చీలుడైన బ్రాహ్మణుడు పుట్టగానే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరిలోనూ కూడా భూతదయ కలుగుతుంది, మంచి భావాలు కలుగుతాయి, అందరిలోనూ కూడా చిత్తశాంతి కలుగుతుంది, మంచి ఆలోచనలు కలుగుతాయి. అప్పటి వరకు ఉన్న దుష్టమైన ఆలోచనలు పరిశీలన చేత పక్కకి వెళ్ళిపోతాయి. తమను తాము పరిశీలించుకుని చెడు లక్షణాలను విడిచిపెట్టగలిగిన స్థితి బ్రాహ్మణ వాక్కు వలన వస్తుంది. అందరినీ సమానంగా చూసే బుద్ధి కలుగుతుంది. అటువంటిది ఒక బ్రాహ్మణుని వలన సంభవిస్తుందని బ్రాహ్మణుడు అలా బ్రతకాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి నీవేమిటయ్యా కనబడ్డ పాములన్నింటినీ చంపి హింస చేస్తున్నావు? నువ్వు అలా చెయ్యవచ్చునా? ఇప్పటికైనా ఈ బుద్ధి మాను. ఏదో కర్మవశం ఒక పాము నీ భార్యను కరిచింది, అయిపోయింది, బ్రతికించుకున్నావు, అక్కడితో దానిని విడిచిపెట్టాలి. అంతేగాని కనపడ్డ పాములన్నిటినీ కూడా చంపుకుంటూ వెడితే నువ్వు చేసిన ఈ హింస నిన్ను కట్టికుడుపదా? తప్పు, నీవు బ్రాహ్మణుడు, హింస చేయకు అంటూ ఆయన అన్నాడు. నీ తండ్రికి శిష్యుడనైన అస్తీక మహర్షి ఒకానొకప్పుడు జనమేజయుడు చేసిన సర్పయాగమనే సర్పయాగాన్నే ఆపాడు. అటువంటి వంశంలో పుట్టిన నువ్వు పాములను చంపడానికి సిగ్గుగా లేదా అని అడిగాడు. అప్పుడు రురుడు, అయ్యా నాకు బుద్ధి వచ్చింది, ఇక నేను చంపను అన్నాడు. ఈ విషయాలన్నీ ఎవరు చెప్తున్నారండి? ఈ కథ అంతా కూడా సౌతి నైమిశారణ్యంలో చెబుతున్నాడు. ఇప్పుడు ఋషులకి కథంతా వింటూ ఉన్న తర్వాత మళ్ళీ అనుమానం అనేది వస్తుంది కదండి. మనకు కూడా ఇప్పటికే వచ్చేసి ఉంటుంది విన్నవాళ్ళందరికీ. ఇక్కడ వాళ్ళు అన్నారు ఋషులు, ఇక్కడ వరకు బాగుంది, ఇక్కడ వరకు బాగా చెప్పావు. రురుడి తండ్రి శిష్యుడైన అస్తీకుడు జనమేజయుడి సర్పయాగాన్ని ఎందుకు ఆపాడు, అలా ఎందుకు జరిగింది, ఈ విషయాన్ని చెప్పవలసింది అని అడిగారు. అంతే కదా, మనకు కూడా తెలుసుకోవాలని చాలా ఉత్సాహంగా ఉంది కదండి. కానీ రేపటి వరకు ఆగి రేపటి పారాయణంలో మనం ఆ అసలు ఆ ఆస్తి అస్తీకుడు జనమేజయుడి సర్పయాగాన్ని ఎందుకు ఆపాడు అనే విషయాన్ని మనం సౌతి మహా ముని ద్వారా తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.